కిప్లింగ్ if అని ఒక పద్యం రాశాడు. ఇంగ్లీష్ సాహిత్యంలో వందేళ్ల పాటు అందరిని అలరించిన పద్యం. దానిలో ఒక పాదం చెప్తాడు ఆయన, if you can keep your head when all about you are losing theirs and blaming it on you, then you are a man అని చెప్తాడు. ఆ పాదానికి సంకేతం ఎవరైనా ఉంటే వెంకయ్యనాయుడు గారు. ఆయన ప్రజాజీవనంలో కానీ రాజకీయ పార్టీలో ప్రవేశించకమునిపే ఉన్నత ప్రమాణాలను ప్రజాస్వామ్యంలో నెలకొల్పాలన్నా ఇలాంటి వారు ఈ పదవులు అవసరం కాబట్టి మనకి నష్టమైనా ప్రభుత్వానికి ఇబ్బంది అయినా దేశంలో అత్యున్నత పదవి అలంకరిస్తున్నప్పుడు వారిని మనం అభినందించాలి. మనసారా వెంకయ్యనాయుడు గారిని అభినందిస్తున్నాను. ఈవేళ ఈ దేశంలో ఒక మంచి సాంప్రదాయం నెలకొల్పుతున్నారు. పార్టీలను పక్కన పెడదాం. నాకు తెలిసి తొలిసారిగా ఒక రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి ముగ్గురు సామాన్య కుటుంబాల నుంచి వచ్చిన వారు, కోటీశ్వర్లు కాదు, వాళ్ళ కుటుంబాల వల్ల వచ్చిన వాళ్ళు కాదు, డబ్బు వల్ల ఎదిగిన వాళ్ళు కాదు, సామాన్య కుటుంబాల నుంచి వచ్చి కేవలం స్వయం ప్రతిభ వల్ల, కష్టం వల్ల, నాయకత్వ లక్షణాల వల్ల దేశంలో అత్యున్నత స్థానాలకు వెళుతున్నారు. ఇది ప్రజాస్వామ్యం కొంతైనా పరిణతి చెందుతుందనడానికి నిదర్శనం. చివరగా ఈ దేశానికి మొట్టమొదటి ముగ్గురు ఉపరాష్ట్రపతులు తెలుగు తెలుగు రాష్ట్రాలకు చెందిన వాళ్ళు, లేకపోతే తెలుగు సంస్కృతికి చెందిన వాళ్ళు. రాధాకృష్ణన్ తిరుత్తణిలో పుట్టిన తెలుగు కుటుంబం వాడు, తెలుగునాట విశాఖతో సహా చాలా కాలం పనిచేసిన వాడు. జాకీర్ హుస్సేన్ తెలుగు భాష ఆయనకు పెద్దగా రాకపోయినా మన హైదరాబాద్ నగరంలో పుట్టినవాడు, ఇక్కడ కొంతకాలం పెరిగినవాడు, చదువుకున్నవాడు ఆయన. వరహగిరి వెంకటగిరి పుట్టింది బెరహంపూర్లో అయినా తెలుగు భాష వాడు. ముగ్గురు రాష్ట్రపతులయ్యారు. తొలి ముగ్గురు ఉపరాష్ట్రపతులు తెలుగు వాళ్లే, తెలుగు రాష్ట్రాలకు చెందిన వాళ్లే. ముగ్గురు రాష్ట్రపతులు అయ్యారు. మళ్ళీ ఇంకొక తెలుగు పౌరుణ్ణి మనం ఉపరాష్ట్రపతిగా చూస్తున్నాం. మనకున్న పన్నెండు మంది ఉపరాష్ట్రపతుల్లో ఇప్పటిదాకా ఆరుగురు రాష్ట్రపతులైనారు. మొదటి ముగ్గురు, ఆ తర్వాత ముగ్గురు కాలేకపోయినారు వివిధ కారణాల వల్ల. ఆ తర్వాత ముగ్గురు అయ్యారు. మళ్ళీ ఇటు ఇటీవల ముగ్గురు కాలేదు. మళ్ళీ ఇంకో ముగ్గురు వచ్చే సమయం వచ్చింది. కాబట్టి ఈ దేశంలో మనం గర్వించే రీతిలో తెలుగు సమాజం నుంచి కేవలం నాలుగో ఉపరాష్ట్రపతిగా మాత్రమే కాకుండా ఐదవ రాష్ట్రపతిగా కూడా ఆయన వస్తారన్న విశ్వాసం నాకున్నది. ఐదో ఆయన ఎవరంటే మధ్యలో మన సంజీవ్ రెడ్డి గారు రాష్ట్రపతి అయినారు, మీరు మర్చిపోయి ఉంటారు ఉపరాష్ట్రపతి కాకుండా కూడా. వారి జీవితం కానీ వారి ప్రతిభ కానీ అన్నింటినీ మించి పదవుల్ని కేవలం తృణప్రాయంగా భావించి సామాన్యులతో జీవితమంతా సంపర్కాన్ని కొనసాగించే తీరు కానీ మనందరికీ ఆదర్శంగా ఉంటుందని భావిస్తూ మనందరికీ ఆప్తుడైనటువంటి ఆత్మీయుడైనటువంటి వెంకయ్యనాయుడు గారిని మనందరి తరపున మనసారా అభినందిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.